హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రీచ్ అవుతూ ఉంటుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాము. ఈరోజు నేను చేస్తున్న కర్రీ పన్నీర్ మసాలా కర్రీ. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకున్నాం కదా, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత ఒక పావు కేజీ పన్నీర్ అయితే నేను తీసుకున్నాను. ఇక్కడ క్యూబ్స్లా కట్ చేసేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ద్వారగా ఫ్రై చేస్తున్నాను. లైట్గా గోల్డ్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పన్నీర్ అయితే సైడ్కి తీసేసుకున్నాను. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని ఒక 10-12 జీడిపప్పు పలుకులు తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుని అందులో కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకొని ఆల్రెడీ ఆయిల్ ఉంది కదా, సరిపోతుంది. మీకు చాలదు అనుకుంటే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఒక 3 పచ్చిమిర్చి కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేవి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఒక 2 టమాటీ కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలుపుకొని పచ్చివాసన పోయినంత వరకు కలపాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ అయితే వేసేసుకోండి ఇప్పుడే. అలా అయితే ఆనియన్ కూడా ఇంకా బాగా మగ్గుతాయి, టమాటీ కూడా మెత్తగా గ్రేవీగా మగ్గుతుంది. ఇప్పుడైతే మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మధ్య మధ్యన కలుపుకుంటూ ఈ విధంగా అయితే మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా జీడిపప్పు పేస్ట్ అనేది యాడ్ చేసేయాలి. అలాగే ఇందులోకి స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు, అలాగే రుచికి తగినంత కారం, దాంతోపాటు ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా వేసుకొని మీ దగ్గర పన్నీర్ మసాలా ఉంటే కొద్దిగా యాడ్ చేయండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్. నా దగ్గర అవైలబుల్ లేదు అందుకనే వేయలేదు, మీ కాడ లేకపోయినా పర్వాలేదు. ఈ మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనము వాటర్ అనేది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసేసి వేసేస్తున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసేసి చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసేసి మొత్తం బాగా కలుపుతున్నాను. గ్రేవీ అనేది చూసుకున్న దాన్ని బట్టి మరొక గ్లాస్ వాటర్ కూడా వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇవి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈలోపే మనం పాల మీద మీగడ అనేది మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తీసుకుని ఒక చెంచా పాలు వేసేసి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని సైడ్ పెట్టుకోవాలి ఫ్రెష్ క్రీమ్ అనేది. ఇప్పుడు గ్రేవీ అనేది బాగా కుక్ అవ్వడం మొదలైంది కదా, ఇప్పుడు పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోవాలి. పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి ఆయిల్ పైకి తేలినంత వరకు. ఇప్పుడు ఆయిల్ పైకి తేలిన తర్వాత మూత తీసేసి ముందుగా చేసుకున్న ఫ్రెష్ క్రీమ్ కూడా ఫ్రెష్ క్రీము అలాగే కొత్తిమీర పైన వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమని. మీరు కూడా రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ.